ఈరోజు మనం చేసుకునే రెసిపీ క్యారెట్ రవ్వ లడ్డు అండి. ఇది మనం రెగ్యులర్గా చేసుకునే ఇంట్లో మామూలు రవ్వ లడ్డు అయినా ఇందులో యాడ్ చేసే క్యారెట్ మరియు షుగర్ బదులు వాడే బెల్లం వల్ల ఇది ఒక హెల్దీ స్నాక్స్ ఆప్షన్. ఈ రెసిపీ చేయడానికి ముందుగా నేను ఒక కప్పు రవ్వ ఉప్మా రవ్వ తీసుకుంటున్నానండి. ఇందులో తగినన్ని పాలు మరియు మీకు ఎక్స్ట్రా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా మెత్తగా పిండి కలుపుకోండి. ఈ కలిపిన రవ్వని ఒక పావు గంట నుంచి 20 నిమిషాల వరకు బాగా నానబెట్టండి. తర్వాత ప్లేట్లోకి కొంచెం నెయ్యి తీసుకొని మనం కలిపెట్టుకున్న రవ్వని దీని మీద పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఒక ప్యాన్లోకి 2 స్పూన్ల నెయ్యి లేదా నూనె తీసుకోండి. ప్యాన్ వేడెక్కాక మనం చేసి పెట్టుకున్న రవ్వ అట్టుని దీని మీదకి వేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 నుంచి 7 నిమిషాల వరకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపించండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లారబెట్టండి. చల్లారాక నేను చూపించినట్టుగా వీటిని చిన్న పీసెస్ చేసుకుని ఒకసారి బాగా బ్లెండ్ చేయండి. ఇవి చల్లారేలోపు 2 క్యారెట్లు తీసుకుని వాటిని పీల్ చేసి సన్నగా తురిమి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి మీకు ఇష్టమైన ఏమన్నా ఒక 2 స్పూన్స్ డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఇవి ఒక 2 నిమిషాల పాటు బాగా వేపించుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక అరకప్పు క్యారెట్ తురుమును కూడా తీసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేపించండి.
దీంట్లో ఉన్న పచ్చితనం అంత పోయేంత వరకు వేపించండి. సుమారుగా మీకు దీనికి 2 నుంచి 3 నిమిషాల వరకు టైం పడుతుంది. క్యారెట్ అంతా బాగా వేగాక అందులోకి మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మరియు రవ్వను కూడా యాడ్ చేసుకుని మరో 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా వేపించండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు మెత్తగా చేసిన బెల్లాన్ని యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకున్నాక మరో నిమిషం పాటు సిమ్లో పెట్టి వీటన్నిటిని బాగా కలపండి. మనం బెల్లం యాడ్ చేసుకున్నాం కాబట్టి బెల్లం కొంచెం పాకంగా రావడం వల్ల ఉండ చుట్టడానికి ఈజీగా ఉంటుందండి. నేను ఇక్కడ ఇంకో 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం. దీన్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఉండ కట్టడానికి ట్రై చేయండి. చూసారు కదా, ఇంట్లోనే క్యారెట్ రవ్వ లడ్డూని చేసుకోవడం ఎంత ఈజీయో. Thank you for watching our channel Flavor Wave. Please like, share and comment in our comment section. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.